మరి దీని వెనకాల ఆంతర్యం ఏంటి? నరుని కష్టమును బట్టి ఐశ్వర్యవంతుడు కాదు, yehova ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఈ మాట ఎంతమంది నమ్మగలుగుతారు? ఆ రక్షణను మనం చూడాలి. అనేక ఆత్మల రక్షణను మనం చూడాలి. దేవుని యొక్క మందిరంలో దేవుడు చేసే అద్భుత కార్యాలన్నిటినీ మన కన్నులారా మనం చూడాలి. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడో మన దోషములను మనం విడిచిపెట్టుకున్నప్పుడు. నీ పాపములు శారీరకంగా మరలా చేయకుండా సిద్ధపడి, నువ్వు ఇదిగో నా పాపాన్ని నేను వదిలిపెట్టేశాను, ఇదిగో నేను స్తుతిస్తున్నాను, నేను తప్పు చేశాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే వదిలేసి దేవుని దగ్గర ప్రార్థన చేయడం మొదలు పెడతావో, పరిశుద్ధాత్మ అగ్ని వచ్చి నిన్ను తాకి నిన్ను శుద్ధి చేసి నీ పాపములో నుండి నీకు కలుగు చేస్తుంది, ప్రాయశ్చిత్తం కలుగు చేస్తుంది.
డబ్బుల కోసం తప్ప నీకు అన్నయ్య ఎప్పుడు గుర్తురాడా? నీకు డబ్బులు అవసరం వచ్చినప్పుడు, బట్టలు అవసరం వచ్చినప్పుడు, మీ ఆయన తాగేసి హాస్పిటల్లో పెట్టినప్పుడు నా దగ్గర గుర్తొస్తాను తప్ప మామూలు అప్పుడు గుర్తురానా అని చెప్పి భయంకరంగా మాట్లాడుతున్నాడంట. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది కాదురా, ఒక్క ఇరవై వేలు ఏదో రకంగా సాయం చేయరా, మళ్ళీ నీకు ఇచ్చేస్తాను రా, ఒక్క ఇరవై వేలు సాయం చేయి, ఒక్క ఇరవై వేలు, ఒక్క ఇరవై వేలు నీ కాళ్ళు పట్టుకుంటాను రా. అప్పుడు అతను అన్నాడంట, నా ఇంటి కాగితాలు కూడా నేను బ్యాంకులో పెట్టాను, ఒకవేళ కనుక నా ఇంటి కాగితాలు ఉండుంటే ఆ ఇరవై వేలకి తాకట్టు పెట్టి, ఆ ఇరవై వేలు తాకట్టు పెట్టి నీకు ఇచ్చేవాడిని అంటున్నాడంట. వదిన దగ్గరికి వెళ్ళి అడిగిందంట, వదిన నువ్వైనా ఏదైనా సాయం చేయొద్దునా చెప్పొద్దున అన్నయ్య కంటే, అమ్మాయి మా దగ్గర ఏమున్నాయి అమ్మాయి, మేమేం చేయగలం అని చెప్పిందంట. అప్పుడు ఈవిడ అందంట, వదిన ఏమనుకోనంటే చిన్న మాట వదిన అందంట. చెప్పు అందంట. నీ తాడుంది కదా, ఒక్క రెండు మూడు నెలలు తాకట్టు పెట్టి నాకు ఇవ్వా, నా కూతురు బతుకుతుంది అందంట. వెంటనే నీ చెల్లెలికి నా తాడుమే పడింది పాడుకన్ను, పెద్ద గొడవ చేసిందంట. మమ్మల్ని సంసారాలు చేసుకునేవారా మీరు? పెళ్ళైనప్పుడు కానీ చూస్తున్నాం నీ దరిద్రం, పెళ్ళైనప్పుడు కానీ చూస్తున్నాం నీ దరిద్రం, నీ దరిద్రం వదలదో నువ్వు మమ్మల్ని వదలవు. ఇదేం మీ అన్నయ్య చేసేసింది కాదమ్మా, నా పుట్టింటోళ్ళు పెట్టింది తాడు. ఈ తాడు మీద పడి నీ పాడుకళ్ళు, నీకంటే మొగుడు లేడు, ఏమీ లేవు. దరిద్రపు కొట్టి దానిలాగా మంగళవారం పూట వచ్చి తాడు అడుగుతావా, పుస్తుల తాడు, నీకు అసలు మనిషివా పశువా? వదినా నా కూతురు చచ్చిపోద్దని భయంతో నేను తొందరపడి అడిగాను, కానీ నన్ను క్షమించొదినా అంటే పెద్ద గలాటా చేస్తే ఏడ్చుకుంటూ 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 బస్ స్టాండ్కి వస్తే బస్ స్టాండ్లో మీటింగ్లు కన మన మీటింగులు వాల్ పోస్టులు కనపడితే ఆ రోజు బుధవారం బయలుదేరి బస్ స్టాండ్లోని బుధవారం లక్షవారం పొద్దుటే మందిరానికి వచ్చి మందిరంలో కూర్చుని ఏడుస్తున్నారు. ఇక మన హడావుడిలో మనం ఉండి ప్రార్థన జరుగుతుంది. లక్షవారం చూశాను, శుక్రవారం చూశాను, శనివారం పొద్దున్నే మొత్తం ఇదంతా చెప్తుంది ఆవిడ. నలుగురు అన్నలు, ఒక్కొక్కడికి ముగ్గురేసి పిల్లలు. ఎంతమంది? నలుగురు అన్నలు, నలుగురు అన్నయ్యలు, ఒక్కొక్కడికి ముగ్గురేసి పిల్లలు. నిన్ను బాగా చూసుకుంటారు మీ అన్నయ్యలు, నువ్వు బాగా ఉంటే. నిన్ను బాగా చూసుకుంటారు నీ తమ్ముళ్ళు, నువ్వు బాగా ఉంటే. నిన్ను బాగా చూసుకుంటారు నీ సహోదరులు. ఒరే నాయన అటన్నా కూర్చో ఇటన్నా కూర్చోబెట్టండి ఆ కుర్రోడిని, ఎక్కడ వదుకుని కూర్చోబెట్టండి. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఏమీ లేరు కదా, ఏడుస్తుంది.
అమ్మా భయపడకు, మన దేవుడు నమ్మదగినవాడు, మన దేవుడు సహాయం చేస్తాడు. నెలల దగ్గరికి వచ్చేసిన పిల్లకి ఇలాంటి పరిస్థితి. సరే, నా దగ్గర ఏదో కొద్ది డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు తీసి లెక్క చూసి ఆమె చేతికిచ్చి, ఇదిగో ఈ డబ్బులు నీ దగ్గర ఉంచుకో. వద్దయ్యా, నిజంగా నేను అడుక్కోవడానికి ఎవరిని అడగడానికి రాలేదయ్యా, నేను ఇస్తున్నాను కదా తీసుకో, దేవుడు నీకు సమకూరుస్తాడు. ఈ డబ్బులతో నీ డబ్బులు నీ దగ్గర పెట్టుకో జాగ్రత్తగా, దేవుడు ఖచ్చితంగా మిగతా డబ్బంతా సమకూర్చి నీకు దేవుడు నీ కూతురికి మంచి బిడ్డనిస్తాడు, నువ్వేం భయపడద్దు. ఆమె ఆమెకు ధైర్యం చెప్పి పంపించేశాను. పంపించేసిన తర్వాత దేవుడు మహాకృప అంట. అనుకున్న వాళ్ళు ఎవరూ సాయం చేయలేదు, కానీ అనుకోని రీతిగా అనుకోని రీతిగా ఆ హాస్పిటల్కి వెళ్ళి, అమ్మ నేను ఎంత కట్టుకోగలను, నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి, ఒక పాస్టర్ గారు వెళ్తే కొంత డబ్బులు ఇచ్చాడు, ఇంకొక ఆయన ఒక కొంచెం డబ్బులు ఇచ్చాడు, అయ్యో ఈ డబ్బులు తీసుకుని మీరు ఏదో చేయండి అమ్మా అంటే, ఆవిడ ఆ డబ్బులు తీసుకుని ఆ డబ్బులు తీసుకుని నువ్వేం కంగారు పడకో, నేను ఈ డబ్బులతోనే నీ కూతురికి ఆపరేషన్ చేస్తాను అని చెప్పాడంట. నీ కూతురికి ఆపరేషన్ చేస్తాను, నువ్వేం భయపడకో అని చెప్పి ఆపరేషన్ చేసి ఆ తర్వాత దాంట్లోంచి ఒక మూడు వేలు తీసి మళ్ళీ ఈవిడ చేతిలో పెట్టి, ఇదిగో నేను మా హస్బెండ్ అడిగితే ఆయన కొంచెం డబ్బులు ఇచ్చాడు, నువ్వు ఇచ్చిన డబ్బులు సరిపో హాస్పిటల్కి, ఆయన నీ ఆపరేషన్కి అయ్యే డబ్బులన్నీ ఇచ్చేసాడు, ఈ మందులకి అయ్యే డబ్బులు వాడి ఇగో ఈ మూడు వేలు తీసుకుని నువ్వు నీ పిల్లలకి ఏదైనా మంచిగా పెట్టుకొని పంపించేసిందంట. ఆవిడ నాకు ఫోన్ చేసి ఏడుస్తూ చెప్తుంది, నాకు ఫోన్ చేసి అంటుంది, ఇప్పుడు ఈమె ఒంటరి అనాలా లేకపోతే అందరూ ఉన్నారు అనాలా చెప్పండి? అంతే, ఒంటరి అనడానికి బోల్డు మంది ఉన్నారు, కాదండి అందరూ ఉన్నారండి అంటే ఏది ఏ సహాయం ఏది? ఉన్నారు అంటే దేనికి చెప్పడం? ఫంక్షన్కి వచ్చి భోజనం చేసి వెళ్ళడానికా? పెళ్ళికి నాలుగు రోజుల ముందు పదహారు రోజుల తర్వాత ఉండడానికా? ఉన్నారంటే దేనికి చెప్పండి? ఉన్నావంటే దేనికి? దేనికున్నావు?
దేనికున్నావు? అలాగని నువ్వు జీవితాంతం నువ్వు ఖాళీ కూర్చుంటానంటే నీకు ఎవడో సాయం చేయడు. అది తప్పు పద్ధతి. నేను ఖాళీ కూర్చుంటాను, నేనేం పని చేయను, ఎవరో ఒకళ్ళు నాకు ఇస్తా ఉంటే నేను తీసుకుని తింటా ఉంటానని అది పాలసీ కాదు. ఉన్నావు అంటే, పది మంది ఉన్నాము అని చెప్పుకున్నామంటే దానికి ఏదో ఒకటి కనపడాలి, దానికి ఏదో ఒకటి కనపడాలి, ఏదో చేయాలి. ఏమన్నాడు, కృతజ్ఞత లేనుడు అండి, ఆడికి చేసిన వేస్ట్ అండి అంటూ ఉంటారు కొంతమంది నాతో. అప్పుడు నేను అంటాను, సర్లే ఆడి వేస్ట్ తర్వాత ముందు ముందు ఇది వేస్టుల తర్వాత ఆలోచిద్దాం. ఇల్లు కట్టేటప్పుడు కూడా సిమెంట్ బోర్డు అంత వేస్ట్ అవుదా? ఒకడు కృతజ్ఞత ఉండదు, ఎంత చెయ్యి, ఏం చెయ్యి, ఎంత సపోర్ట్ చెయ్యి. ఇప్పుడు నేనున్నాను, రోజు మీ ఇంటికి వచ్చి కూర వండుకున్నారా, భోంచేసారా, అన్నీ చూడగలనా? చూస్తా, అదే నా పనా? ఎప్పుడైనా కూర వండుకున్నప్పుడు చూసావా అంటే నేనేం చెప్తా, నీ కూర వండుకున్నప్పుడు నీకు గారెలు వేసుకోలేదని, నువ్వు టిఫిన్ తినలేదని నేను ఎక్కడ చూస్తాను, అదంతా నీదే పని. అలాంటి క్రిటికల్, అలాంటి పొజిషన్ వచ్చినప్పుడు మాత్రం నిలబడతాం. నువ్వు నిలబ నిలదొక్కోలేకినప్పుడు అది కృతజ్ఞత లేని వాళ్ళు మా మాటలు వదిలేండి, దాని గురించి మనకు వద్దు. కానీ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది, కృతజ్ఞత కలిగి ఉన్నారా? వాళ్ళు మనల్ని మళ్ళీ తిరిగి బా ప్యాండర్లో ఫోటో ఎత్తారా? మళ్ళీ వాళ్ళ శుభలేఖలో మన పేర్లు ఎత్తారా? మళ్ళీ మనల్ని ఈరోజు ఇలా ఉండడానికి కారణం అని నలుగురితో చెప్తారా? ఇవన్నీ మనకెందుకు? ఉన్నాము అని చెప్పుకుంటున్నాం కదా, ఉన్నాము అని చెప్పుకుంటున్నాం కదా, మేమందరం ఉన్నాము అని అంటున్నాం కదా. ఇప్పుడు మోషే ఏమనుకోవాలి? తన మామ మంద మేపుకుంటున్న మోషే. ఏం లేవు సార్కి, గొర్రెలు కూడా లేవు. ఎన్నాళ్ళైంది మిద్యాను దేశం వచ్చి? గొర్రెలు కాసుకుంటున్నావా? సొంత గొర్రెలు మంద లేదా నాన్న నీకు? లేదా? లేదు. వారిలో ఒంటరి అయినా వాడు పది వందాలగును, వారిలో ఒంటరి అయినా వాడు పది వందాలగును. ఎన్ని కాలేని వాడు, ఎన్ని కా బలమైనట్టి జనమగును.
మైనట్టి జనమగును.
లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి
వచ్చియున్నది. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియున్నది.
యెహోవా మహిమా నీపై
యెహోవా మహిమా నీకై
ప్రకాశముగాను దయించే.
ప్రకాశముగానుదయించే.
లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చియు.
ఉన్నది.
లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు.
వెలుగు వచ్చియున్నది.
వారిలో ఒంటరి వాడు పది వందలగును. వారి ఒంటరి
లో ఒంటరి అయినా
వాడు పది వందలగును. ఎన్ని కాలేని వాడు
ఎన్నికలేని వాడు
బలమైన జనమగును.
అయినట్టి జనమగును.
లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు.
వచ్చియున్నది.
లెమ్ము తేజరిల్లుము నీకు.
వెలుగు వచ్చియున్నది.
దేవునికి స్తోత్రం. ఎవరున్నారో చెప్పండి, ఎవరున్నారు సహాయంగా? మోషే ఎక్కడ లేడు, ఒక్కడైపోయాడు. ఒకరోజు ఒక ఒక బేకరీలో, చక్కగా బేకరీలో కేకులు అమ్ముతున్నారంట ఒక దేశంలో. అమ్ముతుంటే ఆ బేకరీలో కేకులు అమ్ముతున్న ఆ యొక్క షాపు దగ్గరికి ఒక ఆమె వెళ్ళి మెల్లగా అలా నుంచుందంట. పెద్ద ఆమె, అరవై ఏళ్ళు ఉంటాయంట. వెళ్ళి నుంచుంటే ఒక పెద్ద బన్ను, వాళ్ళకన్నీ బన్సే కదా బ్రెడ్లు, ఒక కర్రీ బ్రెడ్ తీసుకుంది. తీసుకుని మెల్లగా ఆ కవర్ అలా పట్టుకుంది. బిల్లు బిల్ బిల్లు వేద్దామని చెప్పి అనుకుంటారు. ఈలోగా బ్రెడ్ పెట్టుకుని పరిగెట్టింది.
మెల్లగా జారుకుంది. యజమాని అడుగుతున్నాడు, ఒరే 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 బ్రెడ్ తీసుకుంది కదా, ఒక కర్రీ పెట్టి ఒక బ్రెడ్ ఇచ్చాను, ఆ బ్రెడ్ పట్టుకుని వెళ్ళిపోయింది, పెద్ద బ్రెడ్ అని. ఆవిడ వెళ్ళిపోయిందండి. ముసలావిడ పరిగెట్టింది, అక్కడ దాకా నడిచి వెళ్ళింది కానీ అక్కడి నుంచి పరిగెట్టేసిందండి ఆవిడ. గవ్వ మనుషులను పంపించాడు, ఇద్దరు మనుషుల్ని. గవ్వ వాళ్ళు పరిగెత్తిన వెళ్ళి ఆ మనిషిని పట్టుకొచ్చేసారు, పోలీసులకు అప్పగించారు, బ్రెడ్ దొబ్బేసింది అనేసి కేసు వేసాడు. అప్పుడు చాలామంది అన్నారు, ఒరే ఆ ముసలావిడ మీద కేసు వేయడు ఏంట్రా పనికి వాళ్ళ అంటే, ఇప్పుడు ఈవిడ చేసింది రేపొద్దున ఈవిడ వదిలేసాను అనుకో, పది మంది వచ్చి నా బేకరీ మీద పడి నా బేకరీ మీద నా కేకులు పడిపోతారు. అలాంటి జరగకుండా ఉండాలంటే ఈవిడికి సరైన పనిష్మెంట్ ఇప్పించాలనుకున్నాడంట. ఈవిడికి సరైన పనిష్మెంట్ ఇస్తే కనుక ఇంకెప్పుడు నా బేకరీ జోలికి ఎవ్వడో రాడు. కొంతమంది లాజిక్గా ఆలోచిస్తూ ఉంటారు. సరే గబగబా ఇలాంటి కేసులు ముందుకు నడిచేస్తూ ఉంటాయి కదా, నడిచేసింది. కేసులు ముందుకు నడిచేస్తున్నాయి. అలాంటి కేసు నడిచేసింది ముందుకి. కోర్టు తీర్పుకి వచ్చింది. తీర్పుకి వస్తే ఆ తీర్పు రోజు అందరూ కూడా అసలు జడ్జి గారు ఏమని తీర్పిస్తాడు, ఆ ముసలావిడికి ఏమని తీర్పిస్తాడు, అసలు ముసలావిడికి ఏమని తీర్పిస్తాడో అని చెప్పి అందరూ కూడా ఆసక్తిగా వ్యాపారస్తులు అందరూ వెళ్ళారట. ఆ చుట్టుపక్కల వ్యాపారస్తులందరూ కొంతమంది పాజిటివ్గా ఆలోచించారు, అమ్మ ఆ పాపను తీ, లేకపోతే పట్టెలన తీ, పట్టీలు తీ, వాళ్ళకి తెలియదు కదా పాపం, మీరు అంత శబ్దం పట్టీలు పట్టీలు తీసుకురాకూడదుగా, చర్చిలో పెట్టకూడదుగా. అమ్మాయి నడుస్తుంటే మాకు ఇక్కడ అబ్జర్వేషన్ అవుతుంది, జస్ట్ బయటికి తీసుకెళ్ళి ఒకసారి పట్టీలు తీసి మళ్ళీ ఇల్లు పెట్టుకోండి. వెరీ గుడ్ అమ్మ, పట్టీలు తీసే సరిపోతుంది. ఒకసారి స్తోత్రం చెప్పండి దేవుడు, గట్టిగా చెప్పండి, బాగా చెప్పండి. అప్పుడు వెంటనే అందరు ఎదురు చూస్తున్నారు, అసలు ఏమని తీర్పిస్తాడు, ఎలాంటి తీర్పు వస్తుంది. న్యాయాధిపతి అంటే తీర్పు తీర్చే విషయంలో ఎలా ఉండాలి? న్యాయంగానే ఉండాలి. ఇప్పుడు అందరూ చూస్తున్నారు, ముసల్దాన్ని చూసి జాలి పడతాడా, మంచి తీర్పిస్తాడా? నిలబెట్టారు. ఏంటి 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 ఏమిటి తప్పేంటి? ఏం లేదండి, ఇలా ఇలా జరిగిందని. అందువల్ల చూసి పెనపెట్టి ముసలామె కదయ్యా అన్నట. సార్ ముసలామె అవ్వచ్చు అండి, కానీ రేపొద్దున ఈరోజు ఈరోజు ఈమె ఒక రొట్టు పట్టుకుని పారిపోయింది, రేపొద్దున ప్రతి ఓడు వచ్చి ఇదే చేస్తాడో, నేనేం చేయగలను, మీరు ఆమెకు శిక్ష వేయండి అన్నాడు.
అప్పుడు ఆమె వైపు చూసి, అమ్మ నువ్వు ఎందుకు తీసుకున్నావు రొట్టి, రొట్టి తీసుకుని ఎందుకు పరిగెట్టావు, నీకు దొంగతనం చేయకూడదని తెలీదా అన్నారు. అయ్యా తెలుసయ్యా, నా కూతురు నాలుగు రోజుల నుంచి అన్నం తింటలేదయ్యా, నాలుగు రోజుల నుంచి అన్నం తింటలేదయ్యా, దాని బాధ చూడలేకపోయినయ్యా, అది బాలింతయ్యా, అది లేవలేకపోతుంది, నడవలేకపోతుంది, పిల్ల పాలు కూడా ఇచ్చుకోలేకపోతుందయ్యా, నాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదయ్యా. ఆ రొట్టె పట్టుకుని వెళ్ళిపోతే నా కూతురికి ఆ బ్రెడ్ ఇచ్చేయచ్చు కదా అని చెప్పి నేను ఆ పాడు పని చేశానయ్యా. ఈ వయసులో నేను రొట్టె పట్టుకుని పరిగెట్టగలిగే శక్తి కలిగిన దాన్నా అని అంటే ఆ జడ్జి గారి కళ్ళలోంచి అలా నీళ్ళు వచ్చినాయంట. వెంటనే, అమ్మా నేనేం చేయలేను, నువ్వు చేసింది చాలా పెద్ద పొరపాటే, కానీ నేను కనికరం లేని వాడిని, న్యాయము చేసే విషయంలో న్యాయంగానే చెప్పాలి. నువ్వు చేసిన పొరపాటుకి పది డాలర్లు నీకు పనిష్మెంట్ ఇస్తున్నాను. ఒకవేళ అది నువ్వు కట్టలేకపోతే, రొట్టె ఎంత అంటే ఎన్నో పౌన్లు ఉంటుందంట, కానీ పది డాలర్లు వేసాడు. బహుశా రొట్టి ఒక రూపాయి అనుకోండి, ఆయన వంద రూపాయలు వేసాడు. నేనేం చేయలేను అమ్మ, ఎవరు కావాలి, ఎవరు కావాలి? దేవుని ఒకసారి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నేనేం చేయలేను, ఒక పది డాలర్లు నీకు నువ్వు కట్టాలి. అర్ధ రూపాయి ఉంటే రొట్టె కొనుక్కొని పట్టుకెళ్ళేదాన్ని, పది డాలర్లు ఎలా కడుతుంది? నువ్వు పది డాలర్లు కట్టలేకపోతే గనక నువ్వు పది రోజులు జైలు శిక్ష అనుభవించాలి అని చెప్పి శిక్ష వేసేసి ఆ కాగితం కింద ఉన్న వాళ్ళకి ఇస్తూ, దాంతోపాటు ఒక పది డాలర్లు ఆయన కిందకి ఇచ్చి, పది డాలర్ల కిందకి ఇచ్చి, అప్పుడు ఆయన చెప్పాడంట, నేను ఇది తీర్పులో ఒక భాగం, రెండో భాగం ఏంటంటే ఇంత గొప్ప ఇంత గొప్ప సిటీలో బతుకుతున్న మనం ఒక పేద విధవరాలు రొట్టె కూడా దొంగతనం చేయాల్సి వచ్చిందంటే మీలో ఎవ్వడు కూడా ఆమె మీద ఇంత కూడా జాలి పడలేని స్థితిలో ఉన్నారా? ఆ ఏరియా మొత్తంలో ఇంచుమించు వంద షాపుల కంటే పైన ఉన్నాయి, దాంట్లో ఇరవై ముప్పై బేకరీలే ఉన్నాయి. అయ్యా నా పరిస్థితి ఎలా ఉంది అని జాలిగా నీ వైపు చూసేటప్పటికే సహాయం చేయగలిగిన మనసు నీకు ఉండాలి కదా. మీరు పెట్రోల్ బంకు బయట పెద్ద బోర్డు ఉంటుంది మీకు. ఆ బోర్డులో ఏముంటుందంటే, మీకు ఉచితంగా గాలి కొడతాం. ఏం కొడతారు? మీరు బాత్రూమ్కి వెళ్ళాలంటే కనుక మీకు టాయిలెట్స్ని మేము రెడీ చేసి ఉంచాం, మీరు వెళ్ళొచ్చు ఫ్రీగా.
ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఫస్ట్ ఎయిడ్ చేయడానికి కూడా మా దగ్గర ఆ కిట్స్, ఆ ఎక్విప్మెంట్ మా దగ్గర ఉంటుంది. వాటర్ కావాలంటే తీసుకోండి. ఇవన్నీ దాని ముందు పెడతారు. ఎందుకంటే హైవేలో ఉంటాయి కదా పెట్రోల్ బంకులు. పెట్రోల్ బంక్ పర్మిషన్ ఇవ్వాలంటే ఇవన్నీ నువ్వు పెట్టుకోవాలని చెప్పేసి ఒక రూల్ ఉంది. పెట్రోల్ బంక్ నీకు పర్మిషన్ ఇవ్వాలంటే నువ్వు ఇవన్నీ సర్వీస్ ఇవ్వాలి, ఇస్తేనే నీకు పెట్రోల్ బంక్ పర్మిషన్ ఇస్తానంటాడు. ఇలాంటివి అలాంటి వాటిలోంచే పుట్టుకొచ్చింది. మీరు ఇంతమంది ఉన్నారు కదా, ఒక విధవరాలికి అన్నం పెట్టలేకపోయారా? కాబట్టి ఈ తీర్పు ఎలా వస్తుంది అని ఎదురు చూసిన మీ అందరికీ నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క డాలర్ పనిష్ పనిష్మెంట్కి ఎత్తనాను. ఇక్కడ ఉన్నవాడు అందరూ కూడా నేను పది డాలర్లు ఇచ్చి ఆమె ఆమెకు పెనాల్టీ కడుతున్నాను. ఇక్కడున్న ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డాలరు మనం నష్టపరిహారం ఆమెకు అలా చేసిన దానికి మన మన మనకు అవమానం ఇది. మన ప్రాంతంలో ఒక ఆమె దొంగతనం చేసిందంటే దేని దొంగ కాదు ఆవిడ. ఆమె పట్టుకెళ్ళింది బంగారు కాదు, వెండి కాదు, గొలుసు కాదు, రొట్టి పట్టుకెళ్ళిపోయిందంటే అంత కరువులో కనీసం కూడి పెట్టలేని దరిద్రుల్లో ఉన్నారు. కాబట్టి మీరు మీకు అందరికీ ఒక్కొక్క డాలర్ నేను పనిష్మెంట్కి ఎత్తానంటే మొత్తం అక్కడ యాభై రెండు మంది ఎంతమంది ఉన్నారంట. అందరి దగ్గర వసూలు చేసి ఆ ముసలామె చేతిలో పెడితే ఆ తీర్పు అంట ఆ రోజు మ్యాగజైన్లోకి వచ్చేసిందంట, పత్రికలోకి వచ్చేసి అది పెద్ద సంచలనం అయిపోయిందంట. అద్భుతమైన తీర్పు ఇచ్చాడు జడ్జి. ఓ పక్కన తన న్యాయాన్ని చూపించాడు, మరో పక్క తన కనికరాన్ని చూపించాడు. ఈరోజు దేవుడు మన న్యాయాధిపతి. మన దేవుడు ఎవరు తెలుసా? మన న్యాయాధిపతి. దేవుడు కొన్నిసార్లు నీ మీద నువ్వు చేసిన తప్పిదాన్ని బట్టి పనిష్మెంట్ ఇస్తాడో, పనిష్మెంట్ ఇస్తూనే మరో పక్క ఆయన యొక్క దాతృత్వాన్ని, ఆయన ప్రేమను, ఆయన కనికరాన్ని తప్పకుండా నీ పక్షంగా చూపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. యెహోవాయే నా న్యాయాధిపతి, దేవుడే నా న్యాయాధిపతి, దేవుడే నా న్యాయాధిపతి. తప్పు చేశాడో దానికి ఆయన శిక్ష వేశాడు, ఆ శిక్షను ఆయనే కట్టాడు. మరో పక్క తన కనికరం చూపిస్తున్నాడు. ఆ తీర్పు సంచలనం అయిపోయింది. ఈరోజు పరమందున న్యాయాధిపతి ఈరోజు ఇక్కడ నుంచుని మీలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తప్పులు చూస్తున్నాడు. దానికి మీరు అనుభవించిన శిక్షను ఆయన చూస్తున్నాడు. ఇప్పుడు ఆయన మీ ఎడల కనికరము ఎలా చూపించాలి అని ఆలోచిస్తున్నాడు. వీళ్ళు ఇలాంటి పని ఎప్పుడూ చేయకుండా నేను చెయ్యాలి అని అనుకుంటున్నాడు. ఏంటో చెప్పనా? మీరిక అప్పులు చేయకుండా చెయ్యాలి అనుకుంటున్నాడు దేవుడు. ఏమనుకుంటున్నాడు?
ఏమనుకుంటున్నాడు? మీరు ఇక అప్పులు చేయకూడదు. అప్పులు చేయకూడదంటే మీ సామర్థ్యాన్ని నేను పెంచాలి. దేవుడు ఆలోచిస్తున్నాడు. చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు, చాలా సమస్య అనుభవిస్తూ ఉన్నారు. వీళ్ళు అప్పులు చేయకుండా చేయాలంటే నేనేం చేయాలి? వీళ్ళ సామర్థ్యాన్ని పెంచాలి, వీళ్ళకి వచ్చే పరిస్థితిని తీసుకురావాలి, వీళ్ళ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచాలి అనుకుంటున్నాడు దేవుడు. అదే చెప్తున్నాడు ప్రభు మీతో. దేవునికి స్తోత్రం. ఆర్థికంగా మిమ్మల్ని బలపరచాలని ప్రభు అనుకుంటున్నాడు. ఆర్థికంగా మీకు శక్తినివ్వాలని ప్రభు అనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, నువ్వు ఆకలితో అలమటించి ఎక్కడికో వెళ్ళి, అమ్మా పిల్లలకి భోజనానికి బియ్యం కూడా ఉండట్లేదమ్మా అంటే, మీ అమ్మో నానో రెండు బస్తాల బియ్యం కిరాణా కొట్లో అరువు తెచ్చి తెలియకుండా ఇంట్లో పెట్టి అమ్మా జాగ్రత్తగా వాడుకో అని చెప్పే పరిస్థితి ఇక నీకు రానివ్వడం రానివ్వడం. అలాంటి పరిస్థితి నీకు ఇక మీద ఉండను. ఇప్పుడు ప్రభు ఆలోచిస్తున్నాడు, ఏం చేయాలి వీళ్ళకి, వీళ్ళ కరువు అనుభవించకుండా నేను ఏం చేయాలి అనుకుంటున్నాడు దేవుడు. పిల్లలు చదువుకుంటుంటే స్కూల్ ఫీజులు కట్టలేక, ఒరే నేను ఇంకా స్కూల్ ఫీజు కట్టలేనురా, నువ్వు బాగా చదువుకుంటున్నావు మంచిదే, కానీ నేను ఇంకా స్కూల్ ఫీజు కట్టలేనురా నాన్న, నేను చదువుకుంటాను నాన్న, ఇరవై వేలే కదా నాన్న కట్టు నాన్న అంటే, ఒరే నీ ఇరవై వేలు నేను కట్టలేనురా, నువ్వు కూడా పనికి వెళ్తే ఏదో ఒక ఏదో రూపాయి వస్తే ఆ రూపాయితో మనం ఇల్లు శుభ్రంగా గడుపుకోవచ్చురా అనుకునే పరిస్థితి నీకు ఇక మీదట ప్రభు రానివ్వకుండా చూడాలనుకుంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం. కోపించుచూనే వాత్సల్యము చూపిస్తాడని అంటాడు దేవుడు. కోపిస్తూనే ఒక పక్క నువ్వు చేసిన తప్పుకి ఆయన శిక్ష శిక్ష వేసి, మరో పక్క ఆ తప్పు మరలా నువ్వు చేయకుండా ఉండడం కోసం నీకు నేనేం చేయాలి అని ఆలోచిస్తున్నారు దేవుడు. ఆమేన్. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఒకసారి మన మామిడి చెట్లు ఉంటాయి కదా, మామిడి చెట్ల దగ్గరికి అలా వెళ్తున్నాను. వెళ్తుంటే ఆ మామిడి చెట్టుకి ఒక చిన్న కర్ర చిన్న కర్ర వేసి కట్టేసాం. చెట్టు పెద్ద అయిపోయింది. ఆ తర్వాత నేను ఆ చెట్టు ఇంకా అలా చూస్తుంటే ఆ కర్ర చూసి, కర్ర పిల్లలు దూరిపోయారా అన్నట్టుగా ఉంది ఆ కర్ర, అది విడగొట్టేసుకుంది మొత్తం. అప్పుడు గుర్తొచ్చింది, ఓసారి ఆ చెట్టు ఇలా పడిపోయింది వర్షం వస్తే.
అక్కడ ఒక గెడ గెడలాగా ఇంత ముక్కు ఉంది నా దగ్గర. మన జెండాలు కడతారు కదా కర్రలో, అలాంటి కర్రే, జెండా కర్రే. నేనేం చేశానంటే ఆ కర్రని గట్టిగా లోపల దోపేసి, నేను అంత మంచి పెద్ద పని మనం ఏం చేయగలం, బాగా లోపల దోసేసి మెత్తగా ఉంది నేల, ఈ చెట్టుకేసి కట్టేశాను. అప్పుడు అది అవసరమైంది దానికి. ఆ తర్వాత చెట్టు పెద్ద అయిపోయింది. ఇప్పుడు కర్ర అవసరం ఉందా? కర్ర అక్కడే ఉంది, దేనికి ఉందో కూడా తెలీదు. కానీ ఆ రోజు దానికి ఆ కర్ర చాలా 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 అవసరం. ఆ రోజు ఆ కర్ర లేకపోతే ఆ చెట్టు అలా పడిపోయి అలాగే చచ్చిపోయేది కొన్నాళ్ళకి. ఆ రోజు ఆ కర్ర అవసరం. ఈరోజు ఆ కర్రతో అవసరం లేదు. అవసరమైతే ఆ కర్ర కూడా ఈ చెట్టు సపోర్ట్ ఇస్తుంది.